అనకాపల్లి ఆ హాస్పిటల్లో ఫార్మా బాధితుల్ని జగన్ పరామర్శిస్తున్నారు. ఒక్కొక్కరితోనూ మాట్లాడుతూ వాళ్ళ కండిషన్ ఎలా ఉంది అని, ప్రమాదం జరిగినప్పుడు ఎక్కడున్నారు, ఎలా జరిగింది ప్రమాదం అని వారిని అడిగి తెలుసుకుంటున్నారు. అలాగే అక్కడున్న వైద్య అధికారులు, డాక్టర్స్ ని అడిగి వాళ్ళ కండిషన్ ని తెలుసుకుంటున్నారు. వాళ్ళు ఎన్ని రోజుల్లో కోలుకుంటారు, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళకి అందుతున్న ట్రీట్మెంట్ ఏంటి అని, వాళ్ళు ఎన్ని రోజుల్లో డిశ్చార్జ్ చేసే అవకాశం ఉంది అని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి వారందరితో మాట్లాడుతూ పరామర్శించారు. బాధితులందరికీ కూడా, గాయపడిన వారందరికీ కూడా వైసీపీ అండగా ఉంటుంది, మీకు మీ కుటుంబానికి పార్టీ అండగా ఉంటుందని చెప్పి వారికి భరోసా కల్పిస్తున్నారు.
నా మొబైల్ తీయనా? నా మొబైల్, నా మొబైల్ తీయ. చేతి చేతి. Okay okay okay, it's okay sir. Sir Anand గారు కొంచెం, ఆనంద్ ఆనంద్ గారు, హలో, నేను చేస్తాను చేస్తాను. లేదు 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 లేదు.
అచ్యుతాపురం సెజ్లోని ఎసెన్షియా ఫార్మా ప్రమాదంలో గాయపడిన వారికి వివిధ హాస్పిటల్స్ లో ట్రీట్మెంట్ కొనసాగుతోంది. ఈ నేపథ్యంలోనే వైఎస్ జగన్ వారిని పరామర్శిస్తున్నారు. ఒక్కొక్క బాధితుడి దగ్గరికి వెళ్లి వాళ్ళ హెల్త్ కండిషన్ ఎలా ఉంది, వాళ్ళకి ఎలాంటి పెయిన్స్ ఏమైనా ఉన్నాయా, డాక్టర్స్ ఎలాంటి ట్రీట్మెంట్ అందిస్తున్నారు అని వాళ్ళనే అడిగి తెలుసుకుంటున్నారు. మరోవైపు మీరు త్వరగా కోలుకొని ఇంటికి వెళ్ళండి, మీకు మీ కుటుంబానికి మా పార్టీ అండగా ఉంటుంది అంటూ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి భరోసా ఇస్తూ వాళ్ళని పరామర్శిస్తున్న దృశ్యాలు మనం హాస్పిటల్ నుంచి చూస్తున్నాము. అనకాపల్లిలోని ఉషా ప్రైమ్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వారిని ఆయన పరామర్శిస్తున్నారు. ఆయన వెంట బొత్స సత్యనారాయణ కూడా ఉన్నారు. ఇంకా వైద్య అధికారులు వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ అందుతుందో వివరిస్తూ ఉన్నారు. వాళ్ళు ప్రమాదం జరిగినప్పటి నుంచి హాస్పిటల్లో అందుతున్న ట్రీట్మెంట్ గురించి వివరిస్తున్నారు. మెరుగైన వైద్యం అందించాలంటూ వైఎస్ జగన్ వాళ్ళకి సూచిస్తున్నారు. పార్టీ మీకు అండగా ఉంటుంది, మీ కుటుంబానికి త్వరగా కోలుకొని ఇంటికి వెళ్ళండి అంటూ వారికి భరోసాని కల్పిస్తున్నారు. ధైర్యంగా ఉండండి అని వైఎస్ జగన్ భరోసా కల్పిస్తూ ఉన్నారు. పరి ప్రతి ఒక్కరిని కూడా పరామర్శిస్తూ ఉన్నారు. వారొక్కరు వారు ప్రతి ఒక్కరితో మాట్లాడుతూ మీ పరిస్థితి ఎలా ఉంది అని అడిగి తెలుసుకుంటున్నారు. హాస్పిటల్కి వెళ్ళి ప్రతి బాధితుతోనూ మాట్లాడుతున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాము. మొన్న ఎసెన్షియా ఫార్మా కంపెనీలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఆ ప్రమాదంలో పదిహేడు మంది మరణించారు, ముప్పై రెండు మంది క్షతగాత్రులుగా ఉన్నారు. వీరందరికీ కూడా వివిధ హాస్పిటల్స్ లో చికిత్స కొనసాగుతోంది. ప్రస్తుతం ఉషా ఫా ఉషా హాస్పిటల్లో చికిత్స అందుతున్న బాధితుల్ని వైఎస్ జగన్ పరామర్శిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం.
స్లాబ్ లేదు, స్లాబ్ ఇరిగిపోయింది. మధ్యలో స్లాబ్ ఇరిగిపోయింది. ముందు పైన ఉండేవి, పైన ఉండేవి, మధ్యలో స్లాబ్ ఇరిగిపోయింది. స్లాబ్ ఇరిగి కింద పోయింది. కింద ఉన్న వాళ్ళందరికీ
ఉమ్.
మీరు ఏం చేస్తున్నారు? మిగతా ఇద్దరు మిగతా పిల్లలు పక్కన ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆ పాప వాళ్ళు వాళ్ళు అందరూ చాలా కుర్రోడు సార్, twenty two twenty one to thirty years sir. వాళ్ళకి సేఫ్టీ స్టాండర్డ్స్ అన్ని బాగానే.